ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం చూసుకున్నట్లయితే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడు అగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన స్పదము, ఆయన నాకు రక్షణాధారం ఆయను అని ప్రవక్త అయినటువంటి యెషయా గారు ఇక్కడ మాట్లాడుతున్నారు కదా. ఆయనకేమైందంట? ఇదిగో నా రక్షణకు కారణం ఆయనే, నన్ను రక్షించువాడు ఆయనే, భయపడకుండా నేను ఆయన నమ్ముకొని ఉన్నాను. ఎందుకు భయపడలేనంటే ఆయన రక్షించువాడు, శిక్షించువాడు కాదు కాబట్టి ఆయన నేను నమ్ముకొని ఉన్నాను. ఆయనే యెహోవా, యెహోవాయే నా బలం. నాకెవరన్నా ఉన్నారు అని అంటే నాకు యెహోవా ఒక్కడే నా బలము, నా ధైర్యము అని చెప్పుకుంటూ అంటున్నాడు. ఏమంటున్నాడు? నా కీర్తనాస్పదము, నా గౌరవానికి, నా పేరు ప్రతిష్టలకు అన్నిటికీ కారణము ఆయనే. కాబట్టి నాకు ఆ రక్షణ ఆధారం ఆయనే, ఆయన లేకుండా నేను లేను. నా ఆధారం అంటూ ఏదైనా ఉంది అని అంటే అది దేవుడితోనే ఉంది అని అక్కడ యెషయా ప్రవక్త మాట్లాడుతున్నాడు. మరి ప్రవక్త ఎవరు, ఎలా ప్రవక్త అయ్యాడు, ఏంటి అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే యెషయా గ్రంథంలో రాసింది యెషయా ప్రవక్త అని మనకు చూసుకుంటున్నాం ఇక్కడ మొదటిగా కదా. యెషయా అప్పుడు ఎలా ఉన్న అప్పుడు రాసిన యెషయా ప్రవక్త ఎప్పుడు రాశాడంటే ఈ యెషయా గ్రంథాన్ని క్రీస్తు జననానికి 700 సంవత్సరాల ముందు ఈ యెషయా ప్రవక్త, ఈ యెషయా గారు ఉన్నాడు. ఎవరికంటే ముందు? క్రీస్తుకు 700 సంవత్సరాల ముందు జీవించినట్టుగా లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. అలా సెలవిస్తున్నప్పుడు గ్రంథాలు సెలవిస్తున్నాయి. ఆ విధంగా రాశాడు యెహోవా ఇక్కడ అంటూ జీవించాడు. కాబట్టి ఇప్పుడు ఆ ప్రవక్త పవిత్రమైన ప్రవక్తగా పేరుగాంచాడు. యేసుక్రీస్తు ప్రభు కంటే 700 సంవత్సరాల ముందుగా ఉన్న ప్రవక్త పవిత్రమైన ప్రవక్తగా పేరును సంపాదించుకున్నాడు. ఎక్కడి నుంచి, ఎలా పవిత్రుడయ్యాడు కదా, ఎలా సంపాదించుకున్నాడు, అభివృద్ధులేంటి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, ఎవరు ఈ ప్రవక్తకు పవిత్ర ప్రవక్తగా పేరు పొందాడు. యెషయా అనే పదానికి అర్థము యెహోవా రక్షణ అనే అర్థము. యెహోవా రక్షణ మనం చూసుకున్నటువంటి 12వ అధ్యాయం 2వ వచన మూలవాక్యంలో కూడా దృష్టిలో పెట్టుకొని విందాం, వింటేనే మనకు అర్థమవుతుంది కదా. యెహోవా రక్షణ యెషయా అనే పేరుకు అర్థము. ఇతను ఏ వంశంలో నుంచి వచ్చాడంటే రాజవంశంలోకి చెందినవాడు. యెషయా తండ్రి ఆమోస్ తన కొడుకును దేవుని భయంతో ప్రభు యొక్క దర్శనంలో పెంచాడు అని అక్కడ చూపిస్తుంది మనకు. కాబట్టి అతడు దేవుని యొక్క భయభక్తులతో పెరిగిన తర్వాత ఒక భక్తి గల స్త్రీని వివాహం చేసుకున్నాడు యెషయా ప్రవక్త. ఆ భక్తి గల స్త్రీ ఎవరు? ఆమె కూడా ప్రవక్తనే. కాబట్టి అతనికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు ప్రవక్తకు. కాబట్టి అక్కడ పెంచాడు, కాబట్టి చేసుకున్నాడు. ఈమెకు ఇజ్రాయేలు మరియు చుట్టుపక్కల ఈ ప్రవక్తకు ఏమైందనంటే, ఈ యెషయా ప్రవక్తకు చుట్టుపక్కల ఉంటున్నటువంటి ఇజ్రాయేలు మరియు చుట్టుపక్కల తిరుగుబాటు దేశాలు పశ్చాత్తాపడి దేవుని వైపు మీరు తిరగండి అని చెప్పుతూ అటువంటి పిలుపు అలా ప్రజలను పిలవడానికి దేవుడు పిలుచుకున్నాడు. ఎక్కడ పిలుచుకున్నాడు, ఎలా పిలుచుకున్నాడు కదా? నశించిపోతున్న దేశాలను, నశించిపోతున్న ప్రజలను దేవుడి వైపు రండి అని పిలవడానికట. ప్రవక్త ప్రజల్ని పిలవడానికంట దేవుడు నియమించుకున్నాడంట. ఎలా? పవిత్రమైన ప్రవక్తగా కదా, క్రీస్తుకు ముందున్న ప్రవక్తగా. యెషయా అనే పదానికి యేసు రక్షకుడు అని రెండు పదాలు కలిసి ఉన్నాయని ఇక్కడ యెహోవా రక్షకుడుగా సూచిస్తున్నారు. అంటే యేసుకు ముందుగా రచించినటువంటి ఈ పవిత్రమైన ప్రవక్తకు దేవుడిచ్చినటువంటి చాలా చాలా బిరుదులు ఉన్నాయి, చాలా చాలా గుణములు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రవక్త జీవితంలో చుట్టుపక్కల ఉన్న వారిని పిలవడానికి ఒక్కసారి మనల్ని మనం కూడా పరిశీలించుకుందాం. క్రీస్తు సన్నిధికి వెళ్తున్నాం, క్రీస్తు సన్నిధిలో బ్రతుకుతున్నాం, క్రీస్తు సన్నిధిలో ఉంటున్నాం. మరి మనము ఏమి రచించాం? మనము ఏ ప్రవక్తలమై ఉంటున్నాం? మనము ప్రభు దర్శనమును చూస్తున్నామా? ఎలా ఉన్నాం అనేది కూడా మనం చూసుకున్నాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ అంటున్నాడు ప్రవక్త మాట్లాడుతున్న మాట, ఆయన పశ్చాత్తాపడని పిలుపు ఉంది ఆయనకు, కాబట్టి అలా పిలవమని చెప్పాడు. ఒక్కొక్క వార్డును మనం తర్వాత చూసుకుందాం. పిలువమని చెప్పాడు. వారు అలా చెయ్యకపోతే వచ్చే తీర్పు గురించి హెచ్చరిస్తూ ఉంటున్నాడు ఈ ప్రవక్త. మీరు తిరగండి ప్రభు వైపు, తిరగకపోతే మీకు రాబోయే తీర్పు చాలా భయంకరమైనది. ఆ యెహోవా బహుభయంకరుడు, యెహోవా చేతిలో నుండి మనం తప్పించుకోలేము. కాబట్టి రండి, మీరు పశ్చాత్తాపడండి. మీరు ఎంత పాపాలు చేసినా, ఎంత దోషాలు చేసినా, తిరుగుబాటు చేసినా మిమ్మల్ని క్షమించుటకు దేవుడైనటువంటి యెహోవా సిద్ధముగా ఉన్నాడు. మీరు రండి, మిమ్మల్ని క్షమిస్తాడు. మీరు ఎలా ఏం చేయాలో తెలుసా? మీరు బలులు నైవేద్యములు అన్నీ తీసుకొని రమ్మని పిలవలేదు, కానీ ప్రవక్త పశ్చాత్తాపడి తిరగండి అంటున్నాడు. పశ్చాత్తాపము కన్నీళ్లు పుట్టిస్తుంది, పశ్చాత్తాపం వేదన గురి చేస్తుంది, పశ్చాత్తాపం ఎందుకు చేశాము ఈ పని అనే అట్టు మనల్ని కదిలిస్తుంది పశ్చాత్తాపం. కాబట్టి అలా మీరు పశ్చాత్తాపడితే చాలు, దేవుడే సమస్తం చూసుకుంటాడు. దేవుడి సమస్తం మీ జీవితంలో క్షమించి సహాయం చేయగలడని యెషయా ప్రవక్త పిలుస్తున్నాడు ప్రజల్ని. అలా ప్రజల్ని పిలుస్తున్నప్పుడు ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే యెషయాకు అలా పిలుస్తున్నాడు. కాబట్టి యెషయాకు అంటే మారుపేర్లు అంటాం కదా, మూడు ఉంటాయి. అవేంటంటే హాయ్, is, ఇజి అంటే దేవుడు ఇచ్చినటువంటి ఈ బిరుదులు. వీటన్నిటిని గురించి మనం అర్థం తర్వాత చూసుకుందాం. కాబట్టి ఒకటి చూసుకున్నట్లయితే అద్భుతమైన సలహాదారుడిగా దేవుడు అతనికి ఉన్నాడు. ఎవరికి? అద్భుతమైన సలహాదారుడిగా యెషయా ప్రవక్తకు దేవాతి దేవుడే స్వయంగా ఉన్నాడు. కాబట్టి అద్భుతమైన ఒకటో చూసుకున్నట్లయితే అద్భుతమైన సలహాదారుడు రెండవ చూసుకున్నట్టయితే బలవంతుడైన దేవుడు. మూడో చూసుకున్నట్టయితే నిత్యుడగు తండ్రి. ఈ తండ్రి బలవంతుడు, అద్భుతకరుడు కదా, నిత్యము యెషయా ప్రవక్తతో ఉంటున్నాడు. ఇటువంటి బిరుదులు సంపాదించుకున్నాడు దేవుడి చెంత. ఇంకా చూసుకున్నట్లయితే శాంతికి యువరాజు అనే బిరుదులు యెషయా గ్రంథంలో ఉన్నాయి. ఎక్కడున్నాయి అంటే 9వ అధ్యాయం 6వ వచనంలో చూసుకున్నట్లయితే ఈ పేర్లకు యెషయా ఇవన్నీ అక్కడ మనకు అర్థాలు దొరుకుతాయి కదా. అక్కడ చూసినట్లయితే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏమని, యెషయా అనే మాటకి ఇంకా ఏమిటి అంటే యెహోవా మోక్షం అని అర్థం ఉంది. ఈ పదం ఎక్కడి నుంచి వచ్చిందని అంటే హిబ్రూ భాష నుండి వచ్చింది ఈ పదం యెహోవా మోక్షం అని. దీనికి యేసు అనే పేరులో ఉన్నటువంటి రక్షణ అనేది YSH కలిపితే అక్కడ అనే మూలం మనకు సమానంగా ఉంటుంది. యెషయా యెహోవాయే రక్షకుడు అనేది మనకు అట్లా అక్కడ సమానంగా కనబడుతుంది ఉంటుంది. దేవుని ద్వారా ఇంకా లభించే రక్షణ మూలంగా ఇవన్నీ జరుగుతాయని ఈ యెషయా దర్శనం ఒక ఆరోహణం. ఆరోహణం అంటే ఏమిటి? ఆరోహణం అంటే ఎత్తబడడం కదా, ఎత్తబడడం. మరి ఎత్తబడుతున్నప్పుడు ఏం జరిగింది? ఇది 7 చూసుకున్నట్లయితే ఇది 7 ఆకాశముల గుండా దేవుని సింహాసనానికి చేసిన దర్శన ప్రయాణం. ఎవరు చేశారు ఇది? యెషయా ప్రవక్త. ఎక్కడ చేశాడు? ఆకాశంలో, 7 ఆకాశములలో గుండా దేవుని యొక్క సింహాసనానికి చేసిన దర్శనమట. 7 ఆకాశముల గుండా దేవుడి సింహాసనంకు ఎవరు? యెషయా ప్రవక్త చేసిన ప్రయాణం. దేవుని చూసి యెషయా ఒక మాట అన్నాడు, ప్రభువు ఉన్నతముగా ఆసీను సింహాసనంపై కూర్చుండి ఉండుట చూశాను అంటాడు కదా. సింహాసనం అందు ఆయన కూర్చుండి ఉండుట నేను చూశాను అంటాడు. ఇక్కడ సింహాసనం అందు కూర్చుండి ఉండుట ఆయన చూసిన తర్వాత చూడటం నేను చూశాను అంటాడు. అది ఎక్కడ చూశాడు మరి? ప్రవక్త చూశాడు. దేవుని చూసిన వారు బ్రతుకుతారా? బ్రతకరని మనం అనుకుంటాం కదా. అదే యెషయా గ్రంథం 6:1 నుండి చూసుకున్నట్లయితే దర్శన రీతిగా ఎలా 7 ఆకాశముల గుండా దేవుని సింహాసనము దర్శనం, 7 ఆకాశముల గుండా ప్రయాణము చేశాడు దేవుడి దర్శనం కొరకు. ఎవరు? యెషయా ప్రవక్త. అలా దర్శనం చేస్తూ అక్కడ అంటాడు ఏమని? దేవుని చూసి యెషయా ప్రభువు ఇలా అంటాడు, యెషయా ప్రభువుకు ఉన్నతంగా సింహాసనంపై కూర్చుని ఉండుట నేను చూశాను అంటాడు కదా. చూశాను అని యెషయా గ్రంథంలో మాట్లాడుతున్నాడు 6:1 కదా. ఇక్కడ ఏమంటాడు? ఉజ్జియా మరణించిన తర్వాత అదే సంవత్సరంలో యెషయాను దేవుడు దర్శించాడు. ఎలా దర్శించాడంటే దేవుని పవిత్రతను ఆయన తన ప్రవక్త యెషయాకు తనను తాను ఎలా బయలుపరుచుకున్నాడో చూపించాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం చూసుకున్నట్లయితే ఒక్కసారి మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా ప్రవక్త నశించిపోతున్న ఆత్మలను దేవునికి ప్రజలకు మధ్య నిలబడి రండి మీరు పశ్చాత్తాపడండి పిలిచినట్టు మనం చూసుకున్నాం. పశ్చాత్తాపడమని పిలిచినట్టు చూస్తున్నాం. మరి మన జీవితంలో మనము కూడా దేవుడి విషయంలో ఉన్నామా? అక్కడ ఉజ్జియా చనిపోయిన తర్వాత దేవుడు దర్శించాడు. ఎవరిని దర్శించాడు? యెషయాని. ఎలా దర్శించాడు? అక్కడ చూసుకున్నట్లయితే ఒక చక్కని మాట ఉంటుంది, విలువైన మాట. ఏమంటాడంటే, ఎవరు వెళ్తారు నశించిపోతున్నా. ఇంకా అంటాడు ఇక్కడ కిందికి కదా, ఇక్కడ ఏమంటున్నాడంటే సింహాసనంపై, దేవుని సింహాసనంపై ఉన్న దర్శనం ఏమిటంటే అక్కడ ఒకటో చూసుకున్నట్లయితే ఇక్కడ అంటాడు కదా, ఈ ఒకటో చూసుకున్న దానికంటే ముందు ఆయన పవిత్రత, తన ప్రవక్త అయిన యెషయాకు తనను తాను కనపరుచుకున్నాడంట దేవుడు. ఎలా? పవిత్రమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు యెషయాకు కనపరుచుకున్నాడు. ఎప్పుడు కనపరుచుకున్నాడు యెషయాకు అని అంటే, ఉజ్జియా మరణించిన తర్వాత దేవుని మందిరంలో మందిసంలో ఉన్నప్పుడు అప్పుడు దేవుడు అలా కనబడ్డాడు. కనబడి ప్రవక్తను దర్శించాడు. అప్పుడు అంటాడు ప్రవక్త, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను ప్రభువా, నేను పాపిని అని అంటాడు. అప్పుడు బలిపీఠం నుంచి నిప్పు తీసుకొచ్చి యెషయా ప్రవక్త పెదవులను కాల్చినప్పుడు ఆయన పవిత్రంగా మార్చబడతాడు. అప్పుడు కదా దేవుడు అంటాడు కదా, దేవుడు అప్పుడు మాట్లాడతాడు. కానీ అక్కడ ప్రవక్తను తల్లిదండ్రి ఎలా పెంచారు? దేవుడి యందు భయములో భక్తిలో పెంచాడు కాబట్టి ఆ భక్తిలో ధర్మశాస్త్రం అనుసరిస్తూ నడుస్తూ నడుస్తూ వచ్చాడు. క్రీస్తుకు ముందుగా ఉన్నటువంటి ఈ ప్రవక్త, క్రీస్తు నామాన్నే ఈ ప్రవక్తలో ఉంచినటువంటి ఈ ప్రవక్త నశించిపోతున్న ఆత్మలను పిలుచుకొని దేవుడి సన్నిధికి రావాలి, మీరు పశ్చాత్తాపడాలి, ఉండాలని కోరుకున్నాడు. మరి మనము క్రీస్తు దగ్గరికి వచ్చి క్రీస్తులో ఉండి ఇన్ని సంవత్సరాలు అవుతుంది. మనకు ఏ ప్రవక్త అని పేరుంది? బూతుల ప్రవక్త, అవమానించే ప్రవక్త, తిరస్కరించే ప్రవక్త, దూషించే ప్రవక్త, నశింపజేసే ప్రవక్త అని పేర్లున్నాయా? అయితే మనము క్రీస్తు సంబంధులము కాదు. నశించిపోతున్న ఆత్మలను, మనల్ని తిట్టిన వారిని, కొట్టిన వారిని, మనల్ని అవమానపరిచిన వారిని, మన దగ్గర ఉన్నదంతా లాకేసుకున్న వారిని రండి, ఇది చేయడము తప్పు అని పశ్చాత్తాపడి వచ్చి రావాలని పిలవడమే దేవుని యొక్క దర్శనము. అలా పిలవడమే దేవుని యొక్క చిత్తము. అలా నిలబడాలి, దేవుడు దర్శించాలంటే మనకు కావాల్సింది మొట్టమొదటగా పవిత్రత, పరిశుద్ధత. తనను తాను పవిత్రంగా కనపరుచుకున్నాడు అక్కడ ప్రవక్తకు. దేవుడు తనను తాను పవిత్రంగా కనపరుచుకున్నాడు. నేను పాపిని ప్రభు అన్నను. సరే, అక్కడ దేవుడు దర్శించి పెదవులను కాల్చాడు కదా, పెదవులను తన నిప్పుతో కాల్చాడు, తన అగ్ని చేత కాల్చాడు. ఈరోజు కూడా మన పెదవులు అపవిత్రం అయిపోయి ఉన్నాయేమో, మన జీవితం అపవిత్రం అయిపోయి ఉన్నదేమో, కానీ దేవుడి యొక్క అగ్ని బలిపీఠం చేత మండుతూ ఉంటుంది కాబట్టి ఆ అగ్ని దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆ అగ్ని మనల్ని శుద్ధ సువర్ణంగా మారుస్తుంది. తన అగ్ని చేత మనల్ని కాల్చివేస్తాడు, మరలా తన శుద్ధ సువర్ణంగా మనల్ని మార్చివేస్తాడు. అలా మార్చిన దేవుడు మనల్ని ఏం చేస్తాడు తెలుసా? దీపస్తంభాన్ని వెలిగిస్తాడు. ఒక మంచి ప్రవక్తలుగా, ప్రజలకు పనికొచ్చే ప్రవక్తలుగా, ప్రజలకు ఉపయోగపడే ప్రవక్తగా, నశించిపోతున్న వారిని పిలిచి దేవుడి యొద్దకు రప్పించే ప్రవక్తగా దేవుడు నిలబెట్టుకుంటాడు. సలహాదారుడుగా దేవుడే ఒక మంచి సలహాదారుడుగా, అద్భుతమైన సలహాదారుడుగా కదా, ఎలాంటి నిత్యుడగు తండ్రిగా, బలవంతుడైన దేవుడుగా, యువరాజుగా, శాంతికి యువరాజుగా దేవుడు ఈ సలహాదారుడుగా ప్రవక్తకు నిలబడి ఉన్నాడు. మరి మనము కూడా ఏమీ తెలియని స్థితిలో మనం ఉన్నను దేవుడు మనల్ని కూడా మన జీవితంలో ఏర్పరచుకొని తను కూడా మనకు సలహాదారుడిగా ఉంటాడు. సలహాదారుడిగా ఉండి మనల్ని నడిపిస్తాడు కదా. అదేవిధంగా 9వ వచనంలో 6వ వచనం చూసుకున్నట్టయితే కూడా మనము ఆయన మోక్షానికి పేరు అని అన్నాడు. ఆ మోక్ష మార్గానికి మనల్ని దేవుడు నడిపించనై ఉంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు అదే విషయం, అదే సింహాసనం పైన కూర్చున్న దేవుణ్ణి ఆకాశంలో కూడా ప్రయాణం చేశాడంట దర్శన రీతిగా. దర్శన రీతి ఆహారోహణం అక్కడ కదా మనం మాట్లాడుకుంది మీద ఆరోహణం చేశాడు. ఆరోహణం అంటే ఎత్తబడడం, ఎత్తబడాడు దర్శన రీతిగా. దేవుడు దర్శించినప్పుడు ఒక వ్యక్తిని బలపడతాడు. దేవుడు దర్శించినప్పుడు ఒక వ్యక్తిని ఆత్మపూర్ణుడు అవుతాడు. దేవుడు దర్శించినప్పుడు ఒక వ్యక్తిని దేవుడి చిత్తాన్ని తెలుసుకుంటకు ఆయన ప్రయాణం సాగిస్తాడు. ఆ ప్రయాణంలో ఆరోహణమైనప్పుడు దేవుడు సింహాసనంలో 7 గుండములు, 7 ఆకాశంలో గుండా దర్శన రీతిగా ప్రయాణం చేస్తాడంట. అంటే కాలినడకన కాదు, విమానాశ్రయం ఆశ్రయించి కాదు, రాకెట్లో వెళ్ళి కాదు, కానీ అక్కడ ఎక్కడికి వెళ్ళాడు? దర్శన రీతి అయిన ప్రయాణం. తన దర్శనంలో, తన ప్రార్థనలో, తన ప్రార్థన కుమ్మరించుటలో ఆయన దేవుణ్ణి చూశాడు. బలిపీఠం నుంచి వచ్చిన అగ్ని ఆయన పవిత్రపరిచిన తర్వాత ఆ దర్శన రీతిగా చూశాడు. అలా చూస్తూ 7 ఆకాశంలో గుండా ప్రయాణం చేశాడు, దర్శన గుండా. అలా ప్రయాణం చేస్తున్నప్పుడు ఎందరు కనబడ్డారో తెలుసా? ఆ పేర్లు వీలుంటే మనం మాట్లాడుకుందాం. అందరినీ చూశాడు, సింహాసనాన్ని చూశాడు, దేవుడు తేజోమహిమను చూశాడు, దేవుడి తేజస్సును చూశాడు ఆ ప్రవక్త. అలా మరి మనము నిత్యము ప్రార్థిస్తున్నాం, నిత్యము ప్రకటించాలనుకుంటున్నాం, నిత్యము పాడుతున్నాం. మనల్ని మనము పాడుతున్నప్పుడు దేవుడు దర్శించాడా? ప్రార్థించినప్పుడు మనల్ని దర్శించాడా? మనం ప్రకటిస్తున్నప్పుడు దర్శించాడా? మనం నిలబడుతున్నప్పుడు దర్శించాడా? ఏ స్థలం అందరిని ప్రజల కొరకు నశించిపోతున్న వారి కొరకు కన్నీరు కాల్చినప్పుడు దర్శించాడా? దర్శన రీతి లేని ప్రార్థన ఎందుకు మనకు? దర్శన రీతిగా మనం ప్రయాణం చేయాలి. మన ఆత్మీయ ప్రయాణం దర్శన రీతిగా ఉండాలి. 7 ఆకాశంలో గుండా ప్రయాణం చేసిన ప్రవక్తకు ఉన్నటువంటి అధికారము దేవుడు మనకు ఇచ్చి ఉన్నాడు. మనం కూడా ఆత్మీయ ప్రయాణంలో ఉండాలంటే దర్శనం కలిగి ప్రయాణం చేయాలి. ఆ దర్శనం గుండా మనం ఉండాలి. దేవుడు దర్శించాలి, దర్శించి చూపించాలి మనకు. దర్శించి ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ఎవరి గురించి ప్రార్థిస్తున్నావో వారి గురించి దర్శనం, ఎవరి గురించి ప్రయాసపడుతున్నావో వారి గురించిన దర్శనం, ఎవరి గురించి నిలబడి ఉన్నావో వారి గురించి దర్శనం, ఎవరినైతే పిలవాలనుకుంటున్నావో వారి గురించిన దర్శనం ఎలా కనబడుతుంది నీకు? అసలు దర్శనం ఉందా? మనం అడుక్కుంటే దర్శించాడా దేవుడు? దేవుడు దర్శించే స్థితిలో మనం ఉన్నామా అంటే పరిశుద్ధులను దర్శిస్తాడా? లేదు. అక్కడ పాపిని ఒప్పుకున్నాడు ఆయన కదా. పాపిని ప్రభువా అని రొమ్ములు కొట్టుకున్నాడు నేను చూసి కదా అన్నప్పుడు దేవుడు అతన్ని దర్శించాడు. ఇక్కడ అంటున్నాడు మొదటి చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ తన ప్రవక్త కాదు, దేవుని సింహాసనం పైన ఉన్నటువంటి దర్శనం ఏందో మనం చూద్దాం. ఇక్కడ ఒకటోదిగా యెషయా ఉన్నతమైన సింహాసనంపై ఆసీనుడై ఉన్న ప్రభువును చూశాడు. ఆయన వస్త్రాల అంచు ఆలయమును నింపింది అని వర్ణించాడు అక్కడ కదా. 6వ అధ్యాయం 1 నుంచి 8 వరకు అక్కడ సింహాసనం వద్ద దేవుడు ఉన్నాడు. ఏ దర్శనం చూసినప్పుడు ఏం కనబడింది? ప్రభువు ఆయన వస్త్రములట అంచుల వరకు ఆయన ఆలయం అంతా నింపిందట మహిమ చేత కదా, మహిమ చేత, తేజో మహిమ చేత, అగ్ని చేత అలా రింపింది. అది ప్రవక్త దర్శనంలో చూశాడు. రెండోది రెపిపిన్స్ అంటే దేవదూతలు కదా. దేవదూతలు అని అంటే సెరస్, సారీ, సెరిపిమ్స్ అంటే దేవదూతలు. ఆయన చుట్టూ ఆ దేవదూతలు ఎలా ఉన్నాయని అంటే పిలువబడతా ఉన్నాయి. దేవదూతలు ఉన్నాయని కూడా ప్రవక్త చూశాడు కదా. ప్రవక్త చూశాడు. ఆయన చుట్టూ కేరుబులు, సేరుపులు అవన్నీ కూడా దేవుని చుట్టూ ఉన్నాయని దర్శనంలో చూశాడు. ఎవరు చూశారు దర్శనంలో? ప్రవక్త అయినటువంటి యెషయా చూసి ఇక్కడ అంటున్నాడు, వారు దేవుని మహిమను బట్టి తమ ముఖమును రెక్కలతో కప్పుకున్నారు. ఆ దేవుని మహిమ చూడలేకపోయారు వాళ్ళు. కప్పుకొని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని అంటున్నారు. గడప పునాదులు వణికేంత వరకు అంటున్నారు వాళ్ళు. అన్నప్పుడు అంటూ సైన్యములకు అధిపతి యెహోవా, భూమి అంతయు ఆయన మహిమతో నిండి ఉన్నదని వారు పాడుచూ ఉన్నారంట దేవదూతలు. ఆయనకు దర్శనం కలిగింది. దర్శన రీతిగా దేవుడు దర్శించినప్పుడు ఆయన కనబడ్డాయి ఇవి. కనబడ్డప్పుడు మూడోది అంటాడు ఇక్కడ కదా. ఏమిటంటే దేవుని యొక్క పిలుపు. పిలుపు ఎలా ఉంది చూసుకున్నట్లయితే, దేవుని పిలుపు, దేవుని స్వరాన్ని విని నేనున్నాను అన్నాడు ప్రవక్త. ఈరోజు సేవ జరిగిస్తావా, పని జరిగి పిలుపు లేదు నాకు, నాకు పిలుపు ఉంటే బాగుండు, నా సేవలో పిలుపు లేదేమో. పిలుపు నీ సేవ పిలుపు కదా. దేవుని పిలుపు ఎలా ఉంటుందంటే, యెషయా ప్రవక్త దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు కదా. దేవుడు అంటున్నాడు, నా నిమిత్తము ఎవడు వెళ్ళును, నేను ఎవరిని పంపుదును అన్నప్పుడు నేనున్నాను ప్రభువా అన్నాడు. ఈ రోజులలో మనం ఏమంటామంటే, దేవుడే మమ్మల్ని దర్శించాలి, దేవుడే మమ్మల్ని పిలవాలి, అప్పుడు సేవల బలం ఉంటుందని. కానీ యెషయాను రా అని పిలవలే దేవుడు. ఎవరు వెళ్తారు నా నిమిత్తం అని దేవుడు అడుగుతుంటే, మహిమగల దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, శాంతికి యువరాజు అడుగుతా ఉంటే, ఆయన అడుగుతున్నాడు ఎవరు వెళ్తారు అని అంటుంటే యెషయా ప్రవక్త నేనున్నాను వెంటనే స్పందించాడు కదా. రెస్పాండ్ ఎలా అంటే, నేనున్నాను, నన్ను పంపు దేవా, నన్ను పంపుము అని అన్నాడు కదా. దేవుని యొక్క పిలుపు ఏ విధంగా ఉందంటే, నేనున్నాను అని సమర్పించుకున్నాడు దేవుడికి ప్రవక్త. మరి ఈ రోజు దేవుడు నిన్ను వాక్యంతో దర్శిస్తున్నాడా? నువ్వు పాడుతున్నప్పుడు దర్శిస్తున్నాడా? నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఆయన స్వరాన్ని వింటున్నావా? అలా ఉన్నప్పుడు ఎవరు వెళ్తారు? నశించిపోయేవారు ఇక్కడున్నారు, అక్కడున్నారు, చీకట్లున్న ప్రజలున్నారు, రోగంతో ఉన్నవారు ఉన్నారు, ఎన్నో ఇబ్బందుల చేత ఉన్నారు, పాడైపోతున్న సమాజం ఉంది. మరి ఎట్లా అని దేవుడు అంటున్నాడా? అలా నీకు జ్ఞాపకం దేవుడు చేస్తే, నువ్వు వాక్యం వింటున్నప్పుడైనాను, నువ్వు ప్రార్థిస్తున్నప్పుడైనాను, అది దేవుడు పిలుస్తున్నట్లు నిన్ను. అప్పుడు నేనున్నాను ప్రభు, నువ్వు సమర్పించుకో. నువ్వు త్యాగపూర్వకంగా దేవుడి కొరకు నిలబడాలనుకుంటున్నావా? నువ్వు దేవుడి పక్షంలో వాదించాలనుకుంటున్నావా? దేవుడి ప్రజలను రక్షించాలనుకుంటున్నావా? నేనున్నాను ప్రభువా, నువ్వు నేనున్నాను ప్రభువా అని ప్రవక్త అన్నాడు కదా. ఇక్కడ అంటారు స్వరాన్ని విని ఎవరిని పంపుదునని దేవుడు అనుకునగా నేనున్నాను అని అన్నాడు కదా. అని అడిగినప్పుడు అతను అంటాడు, దానిని యెషయా ఇదిగో నేనున్నాను, నన్ను పంపమని తనను తాను దేవుడికి సమర్పించుకున్నాడు. సమర్పించుకుంటున్నటువంటి ఆ ప్రవక్తకు దేవుడు సలహాదారిగా ఉన్నాడు. సమర్పించుకున్నటువంటి ఆ ప్రవక్తను దేవుడు ఒక పవిత్రమైన ప్రవక్తగా ఎంపిక చేసుకున్నాడు. ఆ ప్రవక్తను దేవుడు సింహాసనము గుండా 7 ఆకాశముల గుండా దర్శనరీతిగా ప్రయాణం చేసే అంతటి దర్శనరీతి అయిన ఆత్మను అనుగ్రహించాడు కదా. క్రీస్తు యేసు ప్రభుల వారి జననానికి ముందు 7 సంవత్సరములు ఉన్నట్టుగా చరిత్రకారుడుగా నిలిచిపోయాడు.
ఎప్పుడు దేవుడు పిలిస్తే కాదు, దేవుడు అడుగుతా ఉన్నాడు. అలా క్యాజువల్గా దేవుడు అడుగుతా ఉంటే నేను ఉన్నాను, నన్ను పంపు అని ముందుకు వచ్చాడు ఆ ప్రవక్త. అట్టి ఆత్మీయ జీవితము, అట్టి దర్శనము, అట్టి పిలుపు, నేనున్నాను అని సమర్పించుకునేటంత ఆత్మీయత మన లోపల ఉందా? నేనున్నాను, నేను నిలబడతాను, నీ కొరకు త్యాగము నిలబడతాను ప్రభా, ఇదిగో నేనున్నాను, నన్ను పంపు అక్కడికి, ఆ కఠినమైన ప్రదేశంలోకి, ఆ కఠినమైన ప్రజల మధ్యలకు, ఆ దూషణలు ఆడుతున్న ప్రజల మధ్యకు, వెటకారంగా మాట్లాడుతున్న ప్రజల మధ్యకు, ఇదిగో నేను నీ కొరకు వెళ్తాను అనే ధైర్యము నీకుందా? అని నిలబడగలుగుతా అనుకుంటున్నావా? అయితే ఈ వాక్యము దేవుడు నీ కొరకే. ఎందుకనంటే నేనున్నాను ప్రభా, నేను వెళ్తాను, అటువంటి ప్రజల కొరకు నేను ప్రార్థిస్తాను, అటువంటి ప్రజల కొరకు నీ పిలుపునిస్తాను, అటువంటి ప్రజలను రమ్మని నేను పిలుస్తాను, పశ్చాత్తాపడితే చాలు దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు అనే స్వరము నేను నీ స్వరముగా నా స్వరాన్ని వారికి వినిపిస్తాను, నీ మాటగా నా స్వరం అక్కడ వరకు వినిపించేట్లు చేస్తాను అని నీవు అనుకుంటున్నావా? అనుకుంటే దేవుడు ఈ మాట నీ కొరకే చెప్తున్నాడు. రా, ఇంతకాలము నిన్ను నీవు నలగొట్టుకొని మూలన కూర్చున్న వ్యక్తిగా ఉంటావు. దేవుడి యొద్దకు ముందుకు రా. దేవుడు పిలుస్తున్నప్పుడు పలుకు, ఎవరి పంపుతావు, నేను ఉన్నాను అను. అప్పుడు దేవుడు నిన్ను దర్శిస్తాడు, దేవుడు నిన్ను పంపుతాడు. పిలుపుకు కావాల్సింది దర్శనం కదా, పిలుపుకు కావాల్సింది సమర్పణ, పిలుపుకు కావాల్సింది లోబడడం, పిలుపుకు కావాల్సింది పశ్చాత్తాపం. ఇవి ఉంటే చాలు, ఆయన తప్పకుండా మనల్ని నిలబెడతాడు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.